So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో పక్కన ఒక ఫోటో చూడండి, పోలీస్ పోలీసులు డిపి పెట్టుకుని వీడియో కాలింగ్ చేస్తున్నారండి కేటుగాళ్ళు. సో ఆ, మన తెలుగు మిత్రులకు వచ్చింది ఈ డిపి నుంచి ఫోన్ అనమాట. సో మీ వివరాలు చెప్పండి, మీ కరోనా వ్యాక్సిన్ వేయించుకున్నారా, మీ సివిల్ ఐడి ఫోటో పెట్టండి, దాని యొక్క నెంబర్ చెప్పండి, ఇలాంటివన్నీ చెప్పి అకౌంట్లో డబ్బులు దోచుకుంటున్నారు కేసుగాళ్ళు, మోసం చేస్తున్నారు. సో పొరపాటును కూడా ఎవరికి కూడా అన్నోన్ పర్సన్కి, మీకు తెలియని వ్యక్తులు ఎవరికి కూడా సివిల్ ఐడి ఫోటోలు పెట్టకూడదు, చాలా ప్రమాదంలో పెడతారు. ఓకే, నెక్స్ట్ కువైట్ లో మనకి ఎనిమిది వందల దినార్లు ఉన్నవారికి ఫ్యామిలీ వీసా అని చెప్పుకున్నాం కదా. సో అయితే ఆ మొదటి రోజే రెండు వేల మంది వీసా కోసం అప్లై చేశారంట. అయితే గవర్నమెంట్ వారు మాత్రం ఐదు వందల ఫ్యామిలీస్ మాత్రమే వీసా జారీ చేశారు. ఐదు వందల ఫ్యామిలీస్ అంటే అన్ని దేశాల్లో ఉన్న ఎక్స్పర్ట్స్ ఉన్నారు కదండి, అది ఇతర ఇతర దేశాల వాళ్ళందరికీ కలిపి మన భారతీయులతో కలిపి ఐదు వందల ఫ్యామిలీస్ కి ఆ వీసాలు జారీ చేశారు. ఓకే, నెక్స్ట్ స్వైక్ ఏరియాలో ఒక బకాలాలో డేట్లు మ్యాచ్ చేసి ఫుడ్ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారంటండి. అధికారులు చెకింగ్ చేశారు, ఆ బకాలాను మూసివేశారు. సో ఫుడ్ ప్రొడక్ట్స్ కొనుక్కునే మిత్రులు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మూడు లక్షల ఎనభై వేల మంది ఫిలిప్పీన్స్ వర్క్ చేస్తున్నారు సౌదీలో. నెక్స్ట్ హల్వులా సిఇఓ మదీనా రీజన్ లో హల్వులా సిఇఓని అబ్దుల్ రెహమాన్ అతని పేరు, ఇతన్ని మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఈ కార్పెంటర్ కార్పెంటర్ జాబ్ ఉంది సౌదీలో, ఎవరన్నా కార్పెంటర్స్ ఉంటే కనుక. సో ఇది జెద్దా జెద్దా ఏరియాలో కార్పెంటర్ జాబ్ ఉంది. డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే, శాలరీ రెండు వేలు రియల్ పైన శాలరీ ఉంటుందంట. సో కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి, మీకు జాబ్ దొరికే అవకాశం ఉంది, కార్పెంటర్ మాత్రమే. ఓకే, నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే యుఏలో క్రేజ్ ఉన్న వీసా, యుఏలో క్రేజ్ ఉన్న visa golden visa. Okay, golden visa ఉంటే పది సంవత్సరాల వరకు ఫ్యామిలీతో దుబాయ్లో ఉండొచ్చు, ఎంతమందికైనా మనం స్పాన్సర్ చేయొచ్చు, హౌస్ మేట్స్ కూడా స్పాన్సర్ చేయొచ్చు. అయితే ముప్పై వేల దిరమ్స్ ముప్పై వేల దిరమ్స్ దాటి శాలరీ ఉండాలి. నెక్స్ట్ IT సెక్టర్లోని ప్రముఖ ప్రముఖ ఈ జాబ్స్ ఉన్న వాళ్ళకి కానీ సినీ తారలు కానీ ఈ వీసా ఎక్కువగా ఇచ్చారు. అంటే గోల్డెన్ వీసా ఇప్పటికీ యుఏలో లక్ష యాభై వేల మందికి గోల్డెన్ వీసా ఇచ్చారు. అయితే ఇప్పుడు ఉద్యోగం లేకున్నా కూడా గోల్డెన్ వీసా తీసుకోవచ్చు. సో యుఏలో రెండు మిలియన్ దిరమ్స్ పైన ఇన్వెస్ట్ చేస్తున్న ఏదైనా రియల్ ఎస్టేట్ మన ఈ ఫ్లాట్లు సైట్లు మీరు కొనుక్కుని ఉంటే కనుక దుబాయ్లో, సో మీకు కూడా గోల్డెన్ వీసా ఇస్తుంది. ఇంకా అదనమాట, పది సంవత్సరాల వరకు ఫ్యామిలీతో ఉండొచ్చు గోల్డెన్ వీసా అంటే. సో నెక్స్ట్ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎర్నాల ఎర్నాల మల్లేష్, ఎర్నాల మల్లేష్ ఇతని పేరు. ఇతను నిజామాబాద్ చెందిన వ్యక్తి. ఇతను గత ఆ దగ్గర దగ్గర వన్ ఇయర్ గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోన్ కాంటాక్ట్ లేడు. సో అబుదాబిలో అక్కడ మిస్ అయ్యాడు ఇతను. ఇతని వివరాలు తెలిస్తే కొంచెం డిస్ప్లే నెంబర్ కొంచెం వివరాలు తెలియజేయగలరు. ఓకే, నెక్స్ట్ ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే రెండు వేల కిలోమీటర్లు ఈ ఒక రెండు వేల కిలోమీటర్లు డెవలప్ చేయడానికి ప్రాజెక్ట్స్ లాంచ్ కాబోతున్నాయి మనకి ఓమన్లో. సో రెండు వేల కిలోమీటర్లు అంటే చాలా చాలా ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి ఓమన్లో. చాలా మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి ఓమన్లో. నెక్స్ట్ ఒమన్ హాస్పిటల్ ఎక్కువగా బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ కేసులు ఎక్కువగా ఈ మధ్య నమోదవుతున్నాయి ఏంటండి ఒమన్ హాస్పిటల్లో. నెక్స్ట్ ఒమన్ అక్బర్ లో అబ్జర్వర్ లో ఒక న్యూస్ వచ్చింది. న్యూస్ అంటే ఒక వీడియో పోస్ట్ చేశారు. పాలస్తీనా పాలస్తీనాలో యుద్ధం జరుగుతుంది కదా, పాపం పరిస్థితి ఏం బాగోలేదు, సొంత ఇళ్ళను కోల్పోయారు చూడండి. ఆ ఆ పక్క దేశాలు వాళ్ళు వీళ్ళు ఇచ్చే పిండి మన అదే రొట్టెలు చేసుకునే ఉంటుంది అంటే పిండి బస్తాల కోసం ఎలా పరుగులు పెడుతున్నారు చూసారా. బళ్ళు వాళ్ళు వాళ్ళు బళ్ళు పోతా అంటారు కదా. సో యుద్ధం యుద్ధం జరగడం చాలా ఇబ్బందికరం ప్రతి దేశానికి కూడా. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయినీ పార్లమెంట్ వారు రిజెక్ట్ చేసేసారు. ఏదేంటంటే మనం మనం చెప్పుకున్నాం కదండి, ఫారినర్ రిమిటెన్స్ పైన ట్యాక్స్ విధించాలని చెప్పి, విదేశీయులు అయితే మనం విధి స్వదేశాలకు విదేశీయులు స్వదేశాలకు డబ్బులు పంపిస్తారో వాటిపై ట్యాక్స్ విధించాలని చెప్పి ఈ ప్రపోజల్ ని పార్లమెంట్ వారు రిజెక్ట్ చేసేసారు. అంటే ఇప్పటికైతే లేనట్టే. నెక్స్ట్ ఆరు వందల బిల్లు కంటే తక్కువ శాలరీ కలిగిన బహ్రెయినీస్ కి Majestic King Hamad Isa Al Khalifa గారి జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు బహ్రెయిన్లో. సో ఈయన నైన్టీన్ ఫిఫ్టీలో జన్మించారు బహ్రెయిన్లో. ఓకే, నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఆ న్యూస్ అంత ఎక్కువగా ఈ ఫుట్బాల్ చుట్టూ, పాలస్తీనా వాళ్ళకి మెడికల్ ఎయిడ్స్ ఈ పంపిణీ చుట్టూనే ఉందండి. సో ఈ ఖతర్ అంతా ఫుట్బాల్ మీద న్యూస్ ఉంది. నెక్స్ట్ వాతావరణ శాఖ వారు తెలియజేశారు, ఖతర్లో ఈ ఆ సముద్రంలో ఈ సముద్ర ప్రభావం వల్ల ఖతర్లో గాలులు కొంచెం తీవ్రంగా విపరీతంగా గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. సో ఖతర్ న్యూస్ అంతా మాక్సిమం ఫుట్బాల్, ఈ ఆ పాలస్తీనా వాళ్ళకి మెడికల్ ఎయిడ్స్ పంపిణీ ఇటు చుట్టూనే ఉందండి ఖతర్ న్యూస్ అంతా. ఓకే, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.